ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెట్టడం దారుణమన్నారు Nellore Y C P regional coordinator Mithun Reddy. Jagan మీద పోస్టులు పెట్టేవారిని పోలీసులు పట్టించుకోవట్లేదని, కూటమి నేతలపై పోస్టులు పెట్టేవారిపైన అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. చంద్రబాబు హామీలు ఎలా ఉంటాయో వాలంటీర్స్ విషయంలోనే అర్థమైందని, అధికారంలోకి వస్తే పదివేలు జీతం ఇస్తామని చెప్పి ఇప్పుడు వారే అవసరం లేదంటున్నారు అని విమర్శించారు. టీడీపీ తాటాకు చెప్పులకు బెదిరింపులకు భయపడమని, తిరిగి అధికారంలోకి వస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు.
వైసీపీ అధికారంలోకి రావాలంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా నెల్లూరు పార్లమెంట్ కానీ అదేవిధంగా తిరుపతి పార్లమెంట్లో సంపూర్ణంగా ఏ విధంగా రిజల్ట్స్ వచ్చాయో అదే విధంగా వచ్చేదానికి అందరూ కూడా కలిసికట్టు కృషి చేస్తాము. మొట్టమొదట బాధ్యతగా జిల్లాలో క్యాడర్కు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించేదానికి కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఈ మధ్యలో పెట్టిన తప్పుడు కేసులు కానీ, అదేవిధంగా సోషల్ మీడియాలో పెట్టిన కేసులు కానీ, ఏ సమస్య వచ్చినా కూడా, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా, లేదా ప్రజలకు ఏ విధమైన సమస్యలు వచ్చినా కూడా జిల్లా వైసీపీ నాయకత్వం అందరూ కూడా.